హలో నమస్తే. సుగాలి ప్రీతి కేసు అంశానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి తత్వం బోధపడినట్లు కనపడుతోంది. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోక తప్పని పరిస్థితి ఏర్పడింది. రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే కాదు, పవన్ కళ్యాణ్కు కూడా సోషల్ మీడియా దెబ్బేంటో తెలిసింది సుగాలి ప్రీతి కేసుకు సంబంధించి. సుగాలి ప్రీతి కేసు 2018లో జరిగితే, 2017లో జరిగితే, సో ఆ కేసు పైన అప్పటి ప్రభుత్వం విచారణ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేసి ఆ తర్వాత నిందితుల్ని పట్టుకోకుండా నిందితుల్ని వదిలేసే ప్రయత్నం చేస్తే, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి సర్కారు హయాంలో కూడా కేసు నిర్లక్ష్యమవుతుంటే సుగాలి ప్రీతి తల్లి న్యాయ పోరాటం చేస్తూ ఆమె మీడియా ద్వారా రకరకాల ప్లాట్ఫామ్స్ ద్వారా తనకు అన్యాయం జరుగుతుంది అంటూ మాట్లాడుతూ ఉంటే, అప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఆ ఇష్యూ పైన మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత అప్పటి జగన్మోహన్ రెడ్డి సర్కారు ఆమె కుటుంబానికి ఆర్థిక సాయంతో పాటు చట్ట ప్రకారం ఆమెకు రావాల్సిన 5 ఎకరాల భూమి, ఇంటి స్థలం, ఉద్యోగాలు అన్నీ ఇవ్వడం చూశాం. ఆ సమయంలో అది కాదు కావాల్సింది, సిబిఐకి కేసునివ్వండి అంటూ పవన్ కళ్యాణ్ పోరాటం చూశాం. సో పవన్ కళ్యాణ్ పోరాటం తర్వాత వైసీపీ సర్కారు ఆ కేసుని సిబిఐకి కూడా ఇచ్చింది. సిబిఐకి కూడా ఇచ్చిన తర్వాత సిబిఐకి ఇచ్చి చేతులు వదిలేశారు, ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, నిందితులను పట్టుకోవట్లేదు అంటూ ఎలక్షన్ క్యాంపెయిన్ మొత్తం పవన్ కళ్యాణ్ మాట్లాడడం చూశాం. అధికారంలోకి వచ్చిన తర్వాత 14 నెలల కాలంలో సుగాలి ప్రీతి తల్లికి న్యాయం దక్కకపోవడం విషయం పక్కన పెడితే పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ కూడా దొరకలేదు. ఇది నేను చేస్తున్న ఆరోపణ కాదు, ఆమె మాట్లాడుతున్న మాట. 10 సార్లకు పైగా పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ అడిగితే దొరకలేదు, ఆయన కలిసే అవకాశం కూడా దొరకలేదు. కేసు సంగతి ఏంటంటే ఏదో చెప్పి పంపించేస్తున్నారు అని. ఆమె కేసులో నాకు న్యాయం జరగాలంటూ పోరాడుతూనే ఉంది, పవన్ కళ్యాణ్ని అడుగుతూనే ఉంది, ఆయన్ని కలిసే అవకాశం దొరకపోవడంతో మీడియా ద్వారా అడుగుతోంది. ఇటీవల విశాఖపట్నంలో జనసేన సమావేశాల సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాట, కేసులో మనం ఇంకా ఏమి చేయలేము అని తేల్చేశారు ఆయన. ఏమి చేయలేం, భూమి ఇచ్చాం, ఎకరం 2 కోట్లు ఉంది, ఇంటి స్థలం ఇచ్చాం, అది భారీగా రేటు ఉంది, 2 ఉద్యోగాలు ఇచ్చాం, ఇవన్నీ మా వల్లే వచ్చాయి, సిబిఐకి రాసాం, సిబిఐ ఏమో ఏం చేయలేమంటోంది, వాళ్ళ దగ్గర డబ్బులు లేవంటోంది, డీజీపీతో మాట్లాడితే డిఎన్ఏలు మ్యాచ్ కావట్లేదని చెప్తున్నారు, సాక్షులందరినీ వైసీపీలో ఇంకెవరో కొనేశారు, కాబట్టి మనం ఏం చేయలేం, ఇప్పుడు మమ్మల్ని తిడితే ఎట్లా అని చేతులు ఎత్తేశారు ఆయన. సిబిఐ కూడా ఏం చేయలేదని తేల్చేశారు పవన్ కళ్యాణ్. తేల్చేసిన తరువాత సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున పవన్ వ్యవహార శైలిపైన, పవన్ మాట్లాడిన మాటల్లోని డొల్లతనం పైన పోస్టులు పెట్టారు అనేక మంది.
పొలమో ఇంటి స్థలమో ఉద్యోగమో నువ్విచ్చింది కాదు పవన్ అని చాలామంది ప్రశ్నించారు. ఆ సిబిఐకి కేసు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి సర్కార్ పవన్, నువ్వేం చేసావు మరి వచ్చి అని ప్రశ్నించారు చాలామంది. దీంతో ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ సిబిఐని కేసు తీసుకోమని రాశారు. మిగతా అన్ని ఇష్యూస్లో పవన్ కళ్యాణ్ పైన కూటమి సర్కార్ పైన నాకు అభ్యంతరాలు ఉన్నాయి, సుగాలి ప్రీతి తల్లికి అభ్యంతరాలు ఉన్నాయి. కానీ ఈ కేసుని మళ్ళీ సిబిఐకి ఇచ్చారు కాబట్టి, సిబిఐ దృష్టికి కేసుని తీసుకెళ్లారు కాబట్టి ఖచ్చితంగా కూటమి సర్కారుని అభినందిస్తున్నా. కూటమి సర్కారు ఈ కేసుని సిబిఐకి ఇవ్వడాన్ని హర్షిస్తాం. కూటమి సర్కారు ఈ కేసుని మళ్ళీ విచారణ చేసే పరిస్థితిలోకి తీసుకొచ్చి సుగాలి ప్రీతి కుటుంబానికి న్యాయం చేసే ప్రయత్నం చేయడాన్ని ఖచ్చితంగా ఖచ్చితంగా హర్షిద్దాం. అయితే ఈ ప్రయత్నం సోషల్ మీడియాలో తిట్టారు కాబట్టి మనం కూడా ఒక లెటర్ రాసి వదిలేస్తే అయిపోతుంది అన్నట్టు కాకుండా, ఇప్పుడు సుగాలి ప్రీతి తల్లికి రాష్ట్ర ప్రజలకి పవన్ కళ్యాణ్ గారు ఇవ్వాల్సిన హామీ ఏంటంటే, మేం కేవలం లేఖ రాసి వదిలేయట్లా, సిబిఐని మీరు విచారణ చేయండి అని వదిలేయట్లా, మా టెన్యూర్ అయ్యేలోపు, ఇప్పటికిప్పుడు రేపో ఎల్లుండో 1 వీకో అనట్లా నేను, మా టెన్యూర్ అయ్యేలోపు సుగాలి ప్రీతి కుటుంబానికి న్యాయం చేస్తాం, ఆ దోషులు ఎవరో శిక్షిస్తాం, దోషులు ఎవరో గుర్తిస్తాం, దోషులు పారిపోయారు, డిఎన్ఏలు మ్యాచ్ కాలేదు, ఇటువంటి కబుర్లేం చెప్పం, మేము 5 ఏళ్లలో దిగిపోయేలోపు ఆ నిందితుల్ని కటకటాల వెనక్కి పంపిస్తామని ఒక భరోసా ఇవ్వగలిగితే మీ చిత్తశుద్ధిని నమ్ముతాం. అటువంటి భరోసా ఇవ్వకపోతే ఇది తూతూ మంత్రంగా ఏదో కంటి తుడుపు చర్యగా చూడాల్సిన అవసరం ఉంటుంది. అలా ఉండకూడదని, అలా ఉండదని ఆశిస్తున్నా. సుగాలి ప్రీతి కేసులో సిబిఐ వచ్చి విచారణ చేసేలా కేంద్రం పైన, సిబిఐ పైన ప్రెజర్ పెట్టాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంటుంది. సిబిఐకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. అటువంటి బాధ్యత తీసుకునే కుటుంబానికి న్యాయం చేయాలని కోరుకుందాం. Thank you.